దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని గన్నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని అనుదిన మా ప్రార్థనలో మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినము వాక్య భాగంలోకి వెళ్ళే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. సర్వోన్నత దేవా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ క్షణం వరకు ఇలా మేము బ్రతికి ఉన్నామంటే నీ కృప ప్రభువా, నీ కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నాకు ఇచ్చిన అవకాశంను బట్టి మొట్టమొదటి నీకు స్తోత్రాలు తండ్రి. వాక్య భాగంలోకి వెళుతూ ఉండగా, నీ పక్షాన్ని నిలబడుతూ ఉండగా సిలువు చాటును మరుగు చేసి నా నోట నీ వాక్కులుంచి నాతోనూ మాతోనూ అందరితో మాట్లాడి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొంత వాక్య లేఖనాలు మనం ధ్యానం చేద్దాం. ఈ దినమున పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడు పాపుల మనవి ఆలకింపుడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడయ్యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఇందులో అనేక విషయాలు మనం చక్కగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అంటున్నాడు, పాపుల మనవి ఆలకింపును. ఎవరు పాపులు అనే విషయాన్ని ముందు ముందుగా మనం ధ్యానం చేద్దాం. రెండవదిగా, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఆయన చిత్తం అంటే ఏమిటి అనే విషయాలు కూడా మనము ధ్యానం చేద్దాం. ఈ దినమున మొట్టమొదటిగా ఆయన చిత్తము జరిగించే వారి మొర దేవుడు ఆలకిస్తానంటున్నాడు. ఆయన చిత్తం ఏంటి? దావీదు భక్తుడు అంటాడు తన కీర్తన భాగంలో 40వ కీర్తన 8వ వచనములో అంటాడు దావీదు, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలు అని పిలువబడుతున్న మనము, విశ్వాసులుగా పిలువబడుతున్న మనము, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము అనుక్షణము ఆయన సంతోషపరచటమే మన పని. ఎందుకంటే మనము సంతోషంగా ఉండాలని, మనము పాపము నుండి విమోచింపబడాలని చివరి బొట్టు వరకు దేవుడు తన రక్తాన్ని మనకిచ్చి మరి మనల్ని ఎంతగానో విమోచించాడు. అటువంటి దేవాతి దేవుని సంతోషపెట్టబద్దులమై మనమున్నాం. దావీదు భక్తుడు అంటాడు, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని అంటాడు. దేవునికి స్తోత్రం. అదే దేవుడు దావీదును గురించి అంటాడు, దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడు దావీదని సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో కూడా వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు కూడా మరి శిలువ శ్రమకు అప్పగింపబడే ముందు ముమ్మారు ప్రార్థన చేస్తూ, నీ చిత్త ప్రకారంగానే జరగాలి, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థిస్తున్నట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి చిత్త ప్రకారంగా ఉంటేనే వారిదే పరలోక రాజ్యమని మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో కూడా వ్రాయబడి ఉంటుంది. మత్తయి రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. దేవునికి స్తోత్రం. ఆయన చిత్తం నెరవేర్చుట నాకు సంతోషం అని ఒక భక్తుడు యేసు ప్రభువారు తన శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు నీ చిత్తమే సిద్ధించునుగా కానీ కుమారుడైన యేసువారు ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే యేసు ప్రభువారు చెప్తూ ఉంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చువాడే పరలోక రాజ్యంలో ఉంటాడని ఇలా తండ్రి చిత్తమును గూర్చి అనేక మంది భక్తులు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అసలు తండ్రి చిత్తం ఏంటి? తండ్రి చిత్తమేంటో కనుగొనే వివేచన జ్ఞానము ఆత్మను కలిగి మనము జీవించాలి. కొందరు తండ్రి చిత్తం తెలియక సొంత ఆలోచనలు, సొంత ప్రయత్నాలు, సొంత నిర్ణయాలతో వెళ్ళిపోయి ఆ విషయాల్లో ప్రతిఫలం చూడలేక వెనుతిరిగిన వారు ఎంతోమంది ఉన్నారు. తండ్రి చిత్తం ఏంటి, అసలు ఏం చేస్తే తండ్రికి ఇష్టం, తండ్రి చిత్తం అనేది ఒక మూడు విషయాలు ఈ దినాన మనము ధ్యానం చేద్దాం. భక్తుడు అంటున్నాడు, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. మొట్టమొదటిగా ఆయన చిత్తం ఏంటంటే, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుండి 18 వచనాల్లో మనం చదివితే తండ్రి చిత్తము నెరవేర్చుట ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఇది దేవుని చిత్తం అని వ్రాయబడి ఉంది. కొందరు కృతజ్ఞత లేని వారు ఉంటారు. కృతజ్ఞత కలిగి ఉంటే అనేక కార్యాలు యేసు ద్వారా మనం పొందుకోవచ్చు. కృతజ్ఞత లేకపోతే ఏ కార్యం కూడా మనం పొందుకోలేం. దేవుడు అంటాడు, చిన్న విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటే అనేక గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు, చూస్తావని ప్రభువారు చెప్తూ ఉన్నారు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు బాగా కలుగుతాయని పరిశుద్ధ లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. దేవుని చిత్తం ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. కొంతమంది ప్రార్థన చేయటానికి వెళుతున్నప్పుడు అక్కడ ప్రార్థనా సన్నిధిలో కూర్చోవటమే ప్రభువా నాకు అది చేయి ఇది చేయి అని ప్రార్థన చేస్తారు. అలా చేయకూడదు. మనం దేవుని సన్నిధిని ఆశ్రయించిన మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. మనం జీవిస్తున్నామంటే, బ్రతికి ఉన్నామంటే, పోషింపబడుతున్నామంటే, మనం బయటికి వెళ్ళి మరలా క్షేమంగా వస్తున్నామంటే, పడుకొని రాత్రి ఉదయం మరలా మనం చక్కగా సజీవంగా లేగుస్తున్నామంటే ఇవన్నీ కూడా ఆయన చేస్తున్న కార్యాలే, ఏవేవో కాదండి. మనం బ్రతికి ఉన్నామంటేనే దేవుని కృప. ఆ ఒక్క విషయం చాలు దేవునికి అనుదినం మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. కృతజ్ఞతాస్తుతులు ఖచ్చితంగా మన అనుదిన జీవిత ప్రార్థనలు ఇది ఒక భాగంగా ఉండాలి. మనం అడిగే ముందు, మనం ఏవేవో కోరుకునే ముందు మొట్టమొదటిగా ఈ ప్రార్థన చాలా అవసరమైంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. అది ఆయన చిత్తం కనుక మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా అంటాడు, కృత అంటే దేవుడు చేసిన మేలులు, జ్ఞత అంటే జ్ఞాపకం చేసుకోవటం. ఒక మనిషి మనకి సహాయం చేసినప్పుడు ఎంత కృతజ్ఞత కలిగి ఉంటామో ఏమండి, వారు మన ఇంటికి వస్తే వారిని ఆటో ఎక్కించి పంపించేంత వరకు కూడా వారు వెళ్ళారా లేదా అని చూస్తుంటాడు కదా. ఒక మనిషి విషయంలోనే మనం ఇంత చేస్తే, గొప్ప దేవుడు సృష్టికర్త, సర్వాన్ని సృష్టించిన దేవుని విషయంలో ఇంకెంత కృతజ్ఞత కలిగి ఉండాలి మనం అంటాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఇది దేవుని చిత్తం. ఒకవేళ కృతజ్ఞత లేని వారిగా మనం ఉన్నామేమో, ఇప్పటి నుండైనా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రభువా నీ చిత్తం ఏంటో బయలుపరచని. ఇది దేవుడి చిత్తం. ఒకవేళ ఇందులో నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చలేకని స్థితిలో నువ్వేమన్నా ఉన్నావేమో, మనల్ని మనం విమర్శ చేసుకుని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. రెండవదిగా మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో కూడా ఒక మాట వ్రాయబడి ఉన్నది. మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉంది, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. రెండవదిగా అంటున్నాడు, మీరు పరిశుద్ధంగా జారత్వమునకు వ్యభిచారమునకు దూరంగా ఉంటూ పరిశుద్ధంగా ఉండటమే దేవుని చిత్తం. ఇప్పుడున్న ప్రజెంట్ ఈ సిట్యువేషన్లో లోకంలో ఎక్కువ పాపం జరుగుతూ ఉందండి. ఎక్కడ చూసినా వ్యభిచారము, జారత్వము. దేవుడు అంటూ ఉన్నాడు, వీటికి దూరంగా ఉంటూ పరిశుద్ధంగా ఉండటమే దేవుని చిత్తం. దేవుడు అంటాడు, నేను పరిశుద్ధుణ్ణు కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. మనకి పిల్లలు పుట్టంగానే పిల్లల్లో ఏం చూస్తాం? తల్లిదండ్రుల పోలిక, అమ్మ పోలిక వచ్చిందా, నాన్న పోలిక వచ్చిందా, మేనమామ గారి పోలికలు వచ్చినాయా అని చూస్తూ ఉంటాం. మరి ఆత్మీకంగా రక్షింపబడిన పరలోకపు తండ్రి పోలికలు మనలో కూడా రావాలి కదండి. ఆయన గుణగణాలు మనలోకి రావాలి, ఆయన పరిశుద్ధత మనలో ఉండాలి. దేవుడు కూడా చూస్తాడంట, రక్షింపబడింది, నూతనంగా నాలో జన్మింపబడింది బిడ్డ, నాలో ఉన్న సుగుణాలు ఏమైనా బిడ్డలో ఉంటాయేమోనని తండ్రి కూడా ఆశతో ఎదురు చూస్తాడు. పరిశుద్ధత అనేది చాలా అవసరం అండి. పరిశుద్ధత ఎప్పుడు మనం కలిగి ఉంటామో పాపానికి దూరంగా ఉండగలుగుతాం. అంటాడు కదా, నేను పరిశుద్ధుని గనుక మీరు పరిశుద్ధులై ఉండండి. పరిశుద్ధ గ్రంథంలో యోసేపుని గురించి మనం చూస్తే, యోసేపు కాలంలో ధర్మశాస్త్రం లేదు. యోసేపు కాలంలో కట్టడాలు, ఆజ్ఞలు, నియమాలు ఏమీ కూడా లేవు. ఆది కాండంలో ఉన్నటువంటి యోసేపు పాపానికి దూరంగా ఎంత బాగా పరిగెత్తాడండి. పాపానికి దూరంగా పరిగెత్తి తన పరిశుద్ధతను కాపాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు దగ్గరకు వచ్చేసరికి దావీదు కాలంలో కట్టడలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుని వాక్యం ఏంటో తెలుసు, శాసనాలు ఏంటో తెలుసు, ఆజ్ఞలు ఏంటో తెలుసు, అన్నీ తెలిసి కూడా పడరాని పాపంలో పడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధత కలిగి ఉండటయే దేవుని చిత్తం. పరిశుద్ధంగా మనం బ్రతకాలి, పరిశుద్ధంగా జీవించాలి. మనం ఉన్న వాతావరణం అంతా మనల్ని బట్టి అనేకులు పరిశుద్ధ మార్గంలో నడిపింపగలిగినటువంటి ఆ పరిశుద్ధత మనము కలిగి జీవించాలి. మూడవదిగా దేవుని చిత్తం ఏమిటి అని అంటే, ఇదే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో రాయబడి ఉంది. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండటయే దేవుని చిత్తం. ఘటము, దేవుడు మనకిచ్చిన ఈ దేహము దేవుని ఆలయమై అన్నాడు కదండి. మనుషుల ఈ కట్టే ఆ కట్టడాల్లో నేను నివసించను కానీ మీ హృదయమే దేవుని ఆలయం అన్నాడు. మన హృదయంలో దేవుడు నివసించాలంటే మన హృదయం చాలా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మన ఘటాన్ని, మన శరీరాన్ని, ఈ దేహాన్ని పాపము నుండి శాపము నుండి ఎట్లు కాపాడుకోవాలో తెలుసుకోవటమే దేవుని చిత్తం అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో ఈ లోకంలో, ఈ పాపలోకంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎన్నో పోరాటాలు మనకి, ఏమండి, ఎన్నో పాప సంబంధమైనటువంటి ఆకర్షణలు ఉన్నాయి. ఈ లోకంలో అనేకులు దేనికి ఆకర్షితులు అవుతున్నారంటే ఫోన్కి ఆకర్షితులు, రెండవదిగా లోకానికి ఆకర్షితులు, పాపానికి ఆకర్షితులైపోయి ఆ దుష్టుడి వలలో నుండి బయటికి రాలేనటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నారు. మనము ఆ దుష్టుడు పన్నాంగే ఆ వలలో ఏంటో అనేది మనం కాపాడుకోవటమే దేవుని చిత్తం అంట.
సులువుగా చిక్కుళ్ళు పెట్టు పాపమును విడిచిపెట్టి పారిపోవాలి మనం. దుష్టుడు ఎంతగానో పరిశుద్ధత ఎక్కడుంటే అక్కడ దుష్టుడు ఖచ్చితంగా పనిచేస్తాడు. పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి, తన శరీరాన్ని తన తన ఘటమును ఎట్లా కాపాడుకోవాలనో తెలుసుకొనుటయే, ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. కనుక ఈ దినాన పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తానన్నాడు, ఎవరి ప్రార్థన దేవుడు ఆలకించనంటూ ఉన్నాడు. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తానుసారముగా మరి ప్రవర్తించిన ఎడల, జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకిస్తాను అంటున్నాడు. మొట్టమొదటిగా ఏమిటి దేవుని చిత్తం అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం దేవుని చిత్తం. రెండవదిగా పరిశుద్ధత కలిగి ఉండటం దేవుని చిత్తం. మూడవదిగా తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో తెలిసి ఉండటమే దేవుని చిత్తం. ఈ దేహము వలన దేవుని మహిమపరచాలి కానీ ఈ దేహముతో పాపము చేయనే చేయకూడదు. దేవుని ద్వారా అనుగ్రహింపబడిన ఈ దేహములో ప్రతి అవయవము కూడా నీతికి సాధనములుగా మార్చబడాలి తప్ప పాపానికి ఉపయోగించే సాధనముగా ఏది కూడా ఉండకూడదు. మన మరణ పర్యంతం వరకు కూడా ఈ దేహముతో, ఈ శరీరముతో, ఈ ఘటముతో దేవుని మహిమపరచాలే కానీ దుష్టుడికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకూడదు. శరీరం అంటే అన్ని అవయవాలు, చూపు ద్వారా పాపం, వినుట ద్వారా పాపం, మాట్లాడటం ద్వారా పాపం, చేతులతో పాపం, పాపపు మార్గంలో పరిగెత్తుకుంటూ పోతున్నారు ఇప్పుడు ప్రజలు. ఏమండి, ఇట్లా అక్కడికి వెళ్లకుండా మనల్ని మనం కట్టడి చేసుకుంటూ, అక్కడ పాపం ఉంది, ఆ పాపపు జోలికి మనం వెళ్ళకూడదని ఎప్పటికప్పుడు మనల్ని కట్టడి చేసుకుంటూ మనం కాపాడుకున్నట్టుమే దేవుని చిత్తం. పరిశుద్ధ లేఖనాలు మూడు విషయాలు ఈ దినాన మనం ధ్యానం చేసాం కనుక ఆయన చిత్తం ఏంటో మనకు తెలిసింది కనుక ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, ఇంకా అనేక మహాభక్తులు అనేక విషయాలు బోధించవచ్చు. కానీ నాకు ఇచ్చిన చిన్నపాటి జ్ఞానాన్ని బట్టి, దేవుడు నాకు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి మూడు విషయాలు ఈ దినాన్ని మనం ధ్యానం చేసాం కనుక మనందరికీ వందనాలండి. దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన చిత్త ప్రకారంగా మనందరము జీవించదుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికరం కలిగిన దేవా, నీకు వందనాలు. నీవన్నావు అయ్యా పాపుల మనవి ఆలకించనన్నావు. ఎవడైనను దేవభక్తుడై ఉండి ప్రభువా నీకు స్తోత్రం, నీ చిత్తము జరిగించిన ఎడల వాని మనవిని ఆలకిస్తానన్నావు. మూడు విషయాలు నీవిచ్చిన జ్ఞానమును బట్టి ఇంతవరకు మేము వాక్యమును బోధించి ఉన్నాం ప్రభువా. అయా నీకు స్తోత్రం. మొదట అయా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం నీ చిత్తం, పరిశుద్ధంగా ఉండటం నీ చిత్తం. అయ్యా మా ఘటాల్ని అయా నీకు వందనాలు ఎట్లు కాపాడుకునవలనో తెలిసి ఉండటం నీ చిత్తం అని చెప్పి ఉన్నారు. అవును ప్రభువా, నీ వంటి పరిశుద్ధత, నీ వంటి తగ్గింపు, అయా నీ వంటి ప్రార్థన అభిషేకం మా అందరికీ ఇచ్చి మా ప్రతి మనవి నీ సన్నిధికి చేరు కృప మా అందరికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
మీ అందరికీ వందనాలండి. అనుదినము మా పరిచర్య కొరకు, మా కొరకు ప్రార్థించండి. ఆమేన్. Praise the Lord.